Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జనాభా నియంత్రణ కాదు, నిర్వహణ చేయాలని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా వెలగపూడిలోని సచివాలయం వద్ద ప్రభుత్వ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. జనాభా అనేది భారం కాకుండా ఆస్తిగా భావించే కాలం వచ్చిందని వ్యాఖ్యానించారు. భారతదేశంలో ఎక్కువ జనాభా ఉండటం మనకు పెద్ద వనరని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా యువశక్తి క్షీణించి అభివృద్ధి కూడా తగ్గిపోతుందన్నారు. ఆర్థిక సంస్కరణలు అందిపుచ్చుకునే తెలుగువారు అగ్రస్థానంలో ఉన్నారని తెలిపారు. దేశం అంటే మనుషులు అనే నినాదానికి సార్థకత చేకూరాలని సీఎం అన్నారు. గురజాడ చెప్పిన స్ఫూర్తితో ముందుకెళ్లాలని సూచించారు.
Fill it and then the summary will be given.
ప్రపంచ జనాభా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇంతవరకు ఒక మాటలో చెప్పాలంటే ఒక విధంగా అందరం కూడా జరుపుకున్నాం, కానీ ఈసారి ఫోకస్ పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ప్రత్యేకంగా భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని ఆలోచించడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై పదకొండున ప్రపంచ జనాభా ఐదు బిలియన్లు అంటే ఐదు వందల కోట్లకు చేరుకున్న సందర్భంగా ఐక్యరాజ్య సమితి జూలై పదకొండవ తేదీన వరల్డ్ పాపులేషన్ డేగా ప్రకటించారు. ఆ రోజు ముఖ్యమైన ఉద్దేశం జనాభా సమస్యని, సవాళ్లను చర్చించడానికి, పరిష్కారాలు చూపడానికి, మన భవిష్యత్తు అందించడానికి ఐక్యరాజ్య సమితి ప్రపంచ జనాభా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరం థీమ్ చూస్తే empowering young people to create the families they wanted they want in a fair and hopeful world అనే సబ్జెక్ట్ మీద ఈ సంవత్సరం ఈ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు ప్రపంచంలో పది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు one point eight billion young people ఉన్నారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలుగు మన గురజాడ అప్పారావు గారి యొక్క కోట్ చేస్తున్నా. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఆనాడే గురజాడ అప్పారావు గారు చెప్పారు. దీన్ని సునిశ్చితంగా మనందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దేశమంటే రాష్ట్రాలు, ప్రాంతాలు, పట్టణాలు, సరిహద్దులు, భూభాగాలే కాదు. దేశమంటే మనుషులు, వారి అవసరాలు, మంచి జీవన ప్రమాణాలు, ప్రజల కష్టాలు, సమస్యల పరిష్కారం. అప్పుడే ఈ దేశానికి ఒక మీనింగ్ ఉంటుంది. ఈరోజు ఈ సందర్భంగా మనం
విద్య, ఉపాధి, వ్యాపార అవకాశాల కోసం భాషతో సంబంధం లేకుండా ముందుకెళ్తున్న ప్రస్తుత రోజుల్లో హిందీని గుడ్డిగా వ్యతిరేకించడం సరికాదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అలా చేయడం రాబోయే తరాల అభివృద్ధిని అడ్డుకోవడమే అవుతుందన్నారు. గచ్చిబౌలిలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో ఏర్పాటు చేసిన రాజ్యభాషా విభాగం గోల్డెన్ జూబ్లీ వేడుకలను పవన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హిందీలో డెబ్బై అయిన ముప్పై ఒకటి శాతం సౌత్ ఇండియన్ సినిమాలు ఆదాయం తెచ్చిపెడుతున్నాయి. వ్యాపారానికి హిందీ కావాలి, కానీ నేర్చుకోవడానికి ఎందుకు ఇబ్బంది? హిందీ నేర్చుకోవడం అంటే మనకి ఉనికిని కోల్పోవడం కాదు.
ఇంకో భాషను అంగీకరించడం అంటే ఓడిపోవడం కాదు, కలిసి ప్రయాణించడం అని పవన్ కళ్యాణ్ అన్నారు.
पर उनका पदार्पण हो रहा है। माननीय केंद्रीय सबके लिए बड़े गर्व की बात है, सौभाग्य की बात है। बहुत बहुत पवन कल्याण जी, माननीय उप मुख्यमंत्री आंध्र प्रदेश सरकार, करतल ध्वनि आप सबकी तरफ से, जिनकी सिनेमा की पहचान से भी ज्यादा विस्तार उनकी लोकप्रियता को मिला, उनके अपने उस समर्पण की वजह से जो प्रदेश की।
ऐसा ही एक उदाहरण नॉर्थ ईस्ट में अरुणाचल प्रदेश का है, जहां पचास से ज्यादा ट्राइबल लैंग्वेज बोली जाती है, पर एक कॉमन भाषा के रूप में हिंदी उन्हें जोड़ती है। हिंदी से जुड़ा एक दिलचस्प किस्सा याद आती याद आता है। बात ब्रिटिश शासन की है। उस समय यूरोप से कुछ मिशनरी भारत आए। उन्होंने आंध्र प्रदेश के एक विद्वान गिడుగు రామమూర్తి పంతులు से एक आदिवासी भाषा से, नाम था आ, सबर सबर भाषा, फिर उसी भाषा में धार्मिक किताबों में अनुवाद किया। सोचे, जब विदेशी लोग हमारी भाषाएं भाषाएं सीख सकते हैं, हम जर्मनी जाते हैं कमाने के लिए तो जर्मन सीखते हैं, जापान जाते हैं तो जापानी, तो हम अपनी ही हिंदी भाषा से इतना डरते क्यों? ये डर क्यों, छुपा क्यों, झिझक क्यों? हम ये नफरत छोड़नी चाहिए, झिझक छोड़नी है। हिंदी कोई जबरदस्ती का जबरदस्ती की चीज नहीं है। ये एक ऐसी भाषा है जो पूरे देश में आसानी से समझी जाती है। सोचिए, जब हमें नौकरी में फायदा चाहिए फायदा चाहिए होता है या सोशल मीडिया पर पॉपुलर होना है, तब हम हिंदी का खूब इस्तेमाल करते हैं। पर जब पर जब बात राजनीति की आती है तो कुछ लोग कहते हैं हिंदी भाषा हिंदी जो थोपी जा रही जा रही है।
अब बताइए क्यों क्यों ये सही है?
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం ఉత్సాహంగా సాగుతోంది. ఇందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం గుజ్జనగుండ్ల ప్రాంతంలో పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ద్వారానే అన్ని వర్గాల సంక్షేమం అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించడంతో పాటు గుంటూరులో వేగంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
కరతాళ
నాయ్
శ్రీమతి గల్లా మాధవి గారు,
సార్ సార్ ఇటు చూడాలి సార్.
కమిషనర్ పులి శ్రీనివాసరావు గారు, ఐటీసీ ప్రెసిడెంట్ వీరస్వామి గారు.
విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఆందోళనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మస్తాన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని చెప్పారు. యువగళం పాదయాత్రలో విద్యార్థి రంగ సమస్యల పరిష్కారానికి లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు.
అటు క్లోజ్
ఓకే.
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్లను వెంటనే. జీవో నంబర్ డెబ్బై ఏడును వెంటనే. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. వర్ధిల్లాలి అఖిల భారత విద్యార్థి సమాఖ్య. Down, down, bloody N D A government.
ఈరోజు రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థులు, దాదాపు పది లక్షల పైచిలుకు విద్యార్థులు ఈ రోజు డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని ఈ రోజు కళాశాలలో సర్టిఫికెట్లు ఇరుక్కోపోయి ర్యాపిడో, జొమాటో అటువంటి సామాజిక మాధ్యమాల్లో ఈరోజు పనిచేసుకుంటా ఉన్నారు. దీనంతటి కారణం గత ప్రభుత్వము డెబ్బై ఏడు జీవోలు రద్దు చేసింది. అయ్యా నారా లోకేష్ గారు, మీరు యువగళం పాదయాత్ర సందర్భంగా ప్రతి విద్యార్థి కన్నీటిని నేను తుడుస్తాను, వాళ్ళ సర్టిఫికెట్లన్నీ నేను ఇప్పిస్తాను, నేనున్నానని భరోసా ఇచ్చిన మీరు దాదాపు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి రెండు పీజీ సెట్లు అయినాయి. ఈ రోజు కూడా జీవో నెంబర్ డెబ్బై ఏడును మీరు రద్దు చేయలేదు. అదేవిధంగా దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, అవి మీరు విడుదల చేయలేదు. ఈ రోజు మీ అందరికీ తెలుసు, మీ దగ్గర ప్రభుత్వ రికార్డ్స్ ఉన్నాయి. ఎంతో మంది వేల లక్షల మంది విద్యార్థులు కార్పొరేట్ ప్రైవేట్ కాలేజీల్లో డిగ్రీలు పూర్తి చేసుకుని సర్టిఫికెట్లు ఇరుక్కో ఉన్నాయి. ఈ రోజు కాలేజీలు విద్యార్థుల మెయింటెనెన్స్ మీద బతికేటువంటి కాలేజీలు కొన్ని వేల కాలేజీలు ఉన్నాయి. ఈ రోజు మీరు రీంబర్స్మెంట్ విడుదల చేయలేరు. కాలేజీలో వాళ్ళ ఫీజులు చెల్లించుకోలేకపోతున్నారు, వాళ్ళు విద్యార్థుల మీద బలవంతం పెడుతున్నారు, వాళ్ళు ర్యాపిడో జొమాటో వాటిలో వాటిలో పని చేసుకుంటా ఈ రోజు కాలేజీ ఫీజులు కట్టించుకుంటా ఉన్నారు. అయ్యా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి, ఈ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఈ రాష్ట్ర విద్యార్థులపై ఒకటే కోరుకుంటా ఉన్నాం, మీకు నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రీంబర్స్మెంట్.
గత ప్రభుత్వం పెండింగ్ లో ఫీజు రింబర్స్మెంట్లను విడుదల చేస్తామని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు. ప్రభుత్వం అమల్లోకి వచ్చిన వంద రోజుల్లోనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అమలు చేస్తాము. అలాగే యువతల పాదయాత్రలో నడుస్తూ ప్రతి ఇంటికి తిరుగుతూ విద్యార్థులు ప్రతి ఒక్కరితో ఫోటో సెల్ఫీ తీసుకుంటూ జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తాను, వచ్చిన వంద రోజుల్లోనే విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ రోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయిన సంబరాలు జరుపుకుంటున్నారు, కానీ విద్యార్థుల బాధను మాత్రం పట్టించుకోవటం లేదు. విద్య పూర్తయిన విద్యార్థులు, డిగ్రీ బీటెక్ పూర్తయిన విద్యార్థులు వాళ్ళ స్టడీ అయిపోయిన సర్టిఫికెట్లు చూసుకోక చెన్నై, బెంగళూరు వెళ్లి ఉద్యోగాలు చేసుకోలేక సర్టిఫికెట్ లేక కూలీ నాలి పని చేసుకుంటా రోడ్లంతా తిరుగుతా ఉన్నారు. అలా కూలీ నాలి చేసుకున్న డబ్బులతో వాళ్ళ ఫీజులు చెల్లించుకొని సర్టిఫికెట్లు తీసుకున్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. నాయకుడు అంటేనే నాయకుడు లేని సమాజాన్ని సృష్టించేవాడే నాయకుడు. అటువంటిది ఇక్కడ విద్యార్థులు ఇంత బాధలు పడుతున్నా, ఇంత క్షోభ పడుతున్నా కానీ కళ్ళు తెరిచి నిద్రపోతా తమాషా చూస్తా ఉన్నారే కానీ సంబరాలు జరుపుకుంటున్నారు కానీ ప్రభుత్వం వచ్చిందని విద్యా
రాజధాని రైతులకు అండగా నిడముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి చేపట్టిన రిలే దీక్షలు పన్నెండో రోజుకు చేరాయి. ఇందులో భాగంగా పలువురు రైతులు శుక్రవారం చేపట్టిన ఆందోళనకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సమితి అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ భూ సమీకరణకు భూములు ఇచ్చిన రైతులకు ఎకరానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గవర్నమెంట్ విలువ ప్రకారం నాలుగు శాతం లేదా పన్నెండు వందల యాభై గజాల భూమిని ఇవ్వాలని చెప్పారు. ల్యాండ్ పూలింగ్ వలన నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు తగిన నష్టపరిహారం చెల్లించాలని కోరారు. ప్రభుత్వం స్పందించే వరకు నిరంతరం ఆందోళన కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పినప్పుడు అందరూ
ఎకరా పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
రైతు కూలీలకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. రైతు కూలీలకు పదివేలు ఆర్థిక సాయం రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. ఇవ్వాలి.
ఇవ్వాలి.
నెలకు పదివేలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి.
పడితే ఈ ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ ఎలక్షన్ రా కూలిపోకపోతే చూడండి, ఏమి అంత హామీ, ఏమి అంత డేర్. రాజధానిలో రైతు భూములు తీసుకుని పదకొండు సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు ఏమీ డెవలప్ చేయలేదు. అట్లాగే మళ్ళీ సెకండ్ పూలింగ్ నలభై నాలుగు వేల ఎకరాలు అంటా ఉన్నారు. రాజధానిలో రైతు కూలీలు పడుతున్న ఇబ్బందులు చాలా ఉన్నాయి. ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా ఏదో ఒక విషయం తీసుకురావటమే కానీ చెప్పిన ఫస్ట్ చెప్పిన పనులు మాత్రం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు పదకొండో తారీఖు అంటే ఇప్పుడున్న అపోజిషన్ పార్టీకి వచ్చిన సీట్లు అన్నమాట. ఈరోజు పన్నెండో తారీఖు దీక్ష అంటే ఒకటి రెండు మూడు ఇయో రెండు అంటే రెండు మూడు ఇరవై మూడు గతంలో వచ్చిన అపోజిషన్ పార్టీ సీట్ల అంకె. అంకెలు ఎప్పుడు తప్పు చెప్పు, అంకెలు మారుతాయి, అంకెలు మారితే ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే నేను ఈ చెప్తున్న వివరంగా రెండు వేల పద్నాలుగు నుంచి వస్తా ఉన్నాం. యూనివర్సిటీ కాడ రాజధాని అంటారు, రేట్లు రాగానే మళ్ళీ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అంటారు. అది అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేశాడు సీఎం గారు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ తుళ్ళూరు రాజధాని అన్నారు. పోనీ తుళ్ళూరు రాజధాని అన్నారు కదా, ఒక వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు తీసుకుని కట్టుకోండి. ఏడా రేట్లు వస్తాయో, వంద కోట్లు అమ్ముతాయేమో, యాభై కోట్లు అమ్ముతాయేమో, వీళ్ళెవరు బాగుపడకూడదు రైతులు, ఈ ప్రాంత రైతులు బాగుపడకూడదు, కూలీలు బాగుపడకూడదు అని చెప్పి పూలింగ్ అనే ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. తీసుకొచ్చి పూలింగ్ తీసుకొని రేట్లు రానియకుండా టైం వేస్ట్. అట్లాగే మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ ఏమన్నా గవర్నమెంట్ మారంగానే మీరు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు ఏమన్నా సెకండ్ పూలింగ్ తీసుకుంటామని చెప్పారా? గవర్నమెంట్ మారంగానే రేట్లు వచ్చినాయి. రేట్లు రాగానే మళ్ళీ ఏం చేశారు?
దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గ్రామానికి చెందిన ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం వైద్యుల పక్షోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ కన్వీనర్ తాడిబోయిన రామస్వామి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముందుగా భారతరత్న బీసీ రాయ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముప్పై మంది ఆశా కార్యకర్తలను స్టీల్ బాటిల్స్ ను అందించారు. అదేవిధంగా ఈమని దుగ్గిరాల ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న వైద్యులు అబ్దుల్ రెహమాన్, ఇందిరా రహిమునిసాలకు పూలమాలలు శాలువాలతో సన్మానించి మెమంటోలను అందజేశారు. అనంతరం వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించారు.
కార్యక్రమంలో పాల్గొంటారు. కార్యక్రమాన్ని కొనసాగిస్తారు.
రాయ్ ఆయన పేరు మీద వైద్య రంగంలో
ప్రసన్న.
ఉండు ఒక్క నిమిషం.
ఉత్సవ జయంతి వేడుకలను ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ దుగ్గిరాల వారిచే నిర్వహించబడింది. ఈ సందర్భంగా దుగ్గిరాల మరియు ఏమని ప్రభుత్వ ప్రాథమిక కేంద్రాల్లో, వైద్య కేంద్రాల్లో సేవలు అందిస్తున్నటువంటి వైద్యులకు డాక్టర్ బీసీ రాయ్ స్మారక పురస్కారాలు అందజేయడం జరిగింది. అలాగే ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆశా వర్కర్స్కి ఏదైతే క్షేత్రస్థాయిలో కుటుంబ సంక్షేమం, కుటుంబ నియంత్రణ, ఇతర అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఆశా వర్కర్స్కి బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరిగింది. మరి డాక్టర్ బీసీ రాయ్ గారు స్వతంత్ర సమరయోధుడిగా, వైద్యుడిగా, వెస్ట్ బెంగాల్ రెండవ ముఖ్యమంత్రిగా, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, All India Medical Council Medical Association వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఈ సమాజంలో వైద్య రంగంలో అనేక పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రిగా కొనసాగుతూ చెప్పేసి వైద్యులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఆశా వర్కర్స్ కూడా మరింత సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, పుర ప్రముఖులకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్.
ఇవాళ డాక్టర్ బిసి రాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఆశా వర్కర్స్ డే కూడా రెండు కలిసి వచ్చినాయి. దాన్ని డాక్టర్ గారు మరి రాజకీయవేత్త, ఆయన కూడా ముఖ్యమంత్రిగా చాలా సంవత్సరాలు పనిచేశారు. బెంగాల్ అంటే సామాన్యమైన విషయం కాదు, పశ్చిమ బెంగాల్ చీఫ్ మినిస్టర్ అంటే అన్ని సంవత్సరాలు లాంగ్ టైం బ్యాక్ ఆయన చీఫ్ మినిస్టర్గా పనిచేస్తూ మళ్ళీ ప్రజాసేవ చేస్తూ మరి డాక్టర్గా వృత్తి కొనసాగిస్తూ చేస్తారంటే న్యాయంగా అది చాలా కష్టమైన పని. చాలా అవలీలగా చేసుకుంటూ వచ్చారన్నమాట. ఇది మనం చేయాలి, సేవ చేయాలి, ఏదో రూపం చేయాలని చెప్పి ఒక పక్క అధికారం, ఒక పక్క ప్రేమతో మరి ఎక్కడ వైద్యం చేసుకుంటూ ఫ్రీ వైద్యం చేసేవాడు ఆ రోజుల్లో ఆయన డాక్టర్ గారు. మరి ఆయన రూపాయి కూడా తీసుకునేవాడు కాదు, ఆయన ఫ్రీగా చేసుకుంటూ వచ్చారు ఆ బెంగాల్లో ఆ రోజున. అటువంటి వ్యక్తిని వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి చాలామంది మరి మర్చిపోయి ఉంటారు. కొంత చిన్నప్పుడు పుస్తకాల్లో కూడా ఒక పేజ్ ఉండేది కంపల్సరీ డాక్టర్ బీసీ రాయ్ గారి గురించి కూడా క్లాసెస్లో వచ్చినప్పుడు ఉంది, సబ్జెక్ట్లో కూడా ఉంది అది. రాను రాను అన్ని ఎత్తి కూడా కార్యక్రమాలు కూడా మరి మన రామస్వామి గారు వచ్చి ఇక్కడ కూర్చుని మళ్ళీ.
రోజు రామస్వామి గారు నాకు ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం మాకు డాక్టర్స్ డే అయినా కానీ, నైటింగేల్ ఫ్లోరెన్స్ నైటింగేల్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని నర్సెస్ డే అని, అలాగే చాలా సేవా కార్యక్రమాలు ఆయన రెగ్యులర్ గా చేస్తూ ఉంటారు. మొన్న ఇక్కడ మనది ఆయన నాకు ఎప్పుడు ఫోటోలు పెడతా ఉంటారు. హైదరాబాద్ చాలా పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి ఎంతో మంది డాక్టర్స్ ని ఆయన సన్మానించడం జరిగింది. జూలై ఫస్ట్ ఎందుకు రాడినా అని మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు, జూలై ఫస్ట్ డాక్టర్స్ డే కదా ఎందుకు రాలేదు అని. ఆయన దీనికంటే చాలా పెద్ద కార్యక్రమం ఒకటి చేశారు మొన్న. ఆ కార్యక్రమం కూడా నాకు ఫోటోలో అవి పెట్టారు, చాలా పెద్ద కార్యక్రమం. అలాంటివన్నీ చేసుకొని అలాగే సొంతూరులో కూడా మర్చిపోకుండా చేసుకోవాలని ఊరికొచ్చి మరి సపరేట్ గా మనందరికీ కూడా.
పెద్దదైనా మనం చేసే పని అప్రిషియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ఇంట్లో చిన్నపిల్లల్ని కూడా చిన్న పని చేసినా మనం అప్రిషియేట్ చేస్తే వాళ్ళు ఇంకొంచెం యాక్టివ్గా పనిచేయడానికి వాళ్ళకి అది హెల్ప్ అవుతుంది. సో అలాంటి అప్రిషియేషన్ అనేది మాకు ఎవ్రీ ఇయర్ రామస్వామి గారు చేస్తున్నారు. నాకు తెలిసిన కొన్ని పిహెచ్సిల్లో ఎక్కడ ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి జరగవు. సో ఇలాంటి సెలబ్రేషన్స్ జరగడం కూడా మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా మంచి వర్క్ చేయాలి అన్న ఆలోచన వస్తుంది. సో ఈ ప్రోగ్రామ్ మాకు చేస్తున్నందుకు thank you so much అండి. వర్కర్స్కి కూడా ఒక అప్రిషియేషన్ ఉంటే వాళ్ళకి ముందుకెళ్ళాలి, ఇంకా మంచి వర్క్ చేస్తారు ఇంట్రెస్ట్. ఆశా వర్కర్స్ లేకపోతే అసలు మెడికల్ డిపార్ట్మెంటే లేదు. ఏ పనైనా ఫస్ట్ మొదలు పెట్టేది ఆశా వర్కర్స్ దగ్గర నుంచే. ఎలాంటి ట్రైనింగ్ అయినా ఆశా వర్కర్స్తోనే మొదలు పెడతారు. సో మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మెడికల్ డిపార్ట్మెంట్ మొత్తం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మనసు పెట్టి పనిచేయండి. అలా అని చెప్పి మనోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి.
అందరం కలిసి, మీరు మేము అందరం కలిసి వర్క్ చేస్తే మన వర్క్ అనేది కొంచెం ఈజీ.
పేద విద్యార్థులకు విద్యాపరంగా సాయం అందించే లక్ష్యంతో నడిచే సదావర్తి అన్నదాన సత్రం ట్రస్ట్ మరోసారి ఆదర్శంగా నిలిచింది. శుక్రవారం నుదురుపాడులు గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ట్రస్ట్ ఫౌండర్ ట్రస్టీలు గుర్రం నాగేశ్వరరావు, గుర్రం ఉషారాణి ఆధ్వర్యంలో ఐదు మండలాలకు చెందిన నలభై ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు విద్య అవసరమైన నోట్బుక్స్, పలకలు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉషారాణి మాట్లాడుతూ చదువు ద్వారా పేద కుటుంబాలు ఆర్థిక స్థితిగతులు మారొచ్చు, అందుకే విద్యార్థులకు అవసరమైన సాహిత్యాన్ని అందించాలని సంకల్పంతో ఈ సేవా కార్యక్రమం చేస్తున్నామని చెప్పారు.
లేకపోతే ఫిరంగిపురం సాయిబాబా గుడిలో అరేంజ్ చేసేవాళ్ళు.
ఇప్పుడు చాలా మంది మాస్టర్లు మాకు ప్లేట్స్ గురించి అడిగారు. అది కూడా మేము మైండ్ లో పెట్టుకొని తప్పకుండా మేము హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాము. మీరు కూడా మాస్టర్లు, టీచర్స్, మీరు కూడా మీ పిల్లలకి what is the value of education and what is the value of books అది కూడా మీరు చెప్పండి పిల్లలకి. బుక్స్ ఇస్తారు దబదబా చించేసుకొని పారేయకుండా అలా చేయకోమాకండి, ఎందుకంటే it's very expensive books అవన్నీ అన్ని మీకు తెలుసు. అవన్నీ మీరు బాగా చూసుకొని చేస్తారని పిల్లలు కూడా బాగా మంచి విద్యను బోధించండి. మీరు ఎంత చెప్తే పిల్లలకి వాళ్ళంత బ్రైట్గా బయటకు వస్తారు. అదే మా జస్ట్ రిక్వెస్ట్. అలా చేస్తారని తెలుస్తూ నెక్స్ట్ టైము నేను సూరి మాస్టర్కి ఫోన్ చేసి అసలు ఎవరెవరికి ఏం
చార్వి, చార్వి మేడం ఇచ్చుడు, చార్వి ఇచ్చు.
ప్రసాద్ పంపిస్తాను. అక్కడ చూడు, చాలు, అక్కడ చూడు.
ఒకసారి ఇటు చూడండి మేడం. ఇటు చూడండి, ఇటు చూడండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.